సడన్గా ఒకరోజు ఫోన్ చేసి సిల్వి అయ్య గారు ఏమన్నారంటే బాబు నేను ఇక మీదట నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను అన్నారు నా జీవితంలో నా నెత్తిన పిడుగుపడిన రోజు ఆ రోజు నేను ఊహించలేదు నేను తట్టుకోలేకపోయాను ఐఎమ్ సారీ బాబు అని పెట్టేశారు కొన్ని రోజులు నేను నా భార్య అన్నపానం లేకుండా ఉన్నాం కారులో కూర్చున్నప్పుడు ప్రార్థన ఎవరికో ఇచ్చి సురేష్ అయ్యారు పరిగెత్తుకుంటూ వచ్చారు కారు దగ్గరికి నాకు ఆ క్షణం ఇంకా గుర్తే అర్థం దించి ఏంటండి అంటే మార్చిలో మాకు ఒక మూడు రోజులు కావాలి అన్నారు ఎందుకండి అంటే ఉపవాసం దిగ్గులేను అనే దుఃఖంలో బతుకుతున్నాను అలా ప్రార్థన చేస్తూ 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 ఉండగా అప్పటికి వారి ప్రసంగం ఒక్కటి కూడా వినకపోయినా నాకు ఎవరిని నాయకులు లేరా ఇప్పుడేకా నా బ్రతుకు ఇంతేనా అని ఏడుస్తుంటే ఒక తెల్లవారుజున దేవుడు నాకు సురేష్ అయ్యారని చూపించారు మీరే మాకు ప్రసంగికులుగా ఉన్నారు మీరేంటి మా ఆత్మీయ నాయక దేవుని చిత్తం నాకు వచ్చిన కష్టం చాలా చిన్న వయసులోనే నిన్న అతిగా ప్రేమించిన మా నాన్నగారు వస్తుంది అన్నారు రెండు రోజుల్లో చనిపోయారు అది జరిగిన కొన్నాళ్ళకే శిల్వి అయ్యగారు ఇక మీద నేను నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను బాబు ఐఎమ్ సారీ అన్నారు అది జరిగిన కొన్ని సంవత్సరాలకే అనూహ్యంగా విచిత్రంగా దారుణంగా సురేష్ అయ్యగారు మహిమలోకి వెళ్ళిపోయారు దెబ్బ మీద దెబ్బ అది జరిగిన కొన్నాళ్ళకే సిల్వి అయ్య గారు ఇక మీద ఐఎఫ్జేకి నాకు సంబంధం లేదన్నారు నేను అనుకున్నాను చాలాసార్లు వీళ్ళందరూ ఇంచుమించుకుంటున్నా ఇంచుమించుగా నాకంటే మంచి ఆరోగ్యవంతులే నేనే సరిపోతే బాగుంటుంది కదా అతని అభిషేకం అతని ప్రభావం వాడబడుతున్న తీరు చూసి మా నాన్నగారు తప్ప ఇంకొక సేవకులు తెలియని మాకు నూతన ఉత్తేజం నూతన ఉత్సాహం కలిగింది అబ్బా ఏంటి సేవకుడు అసలు నిలబడితే చెలరిగిపోతున్నాడు ఎట్ట రోషంగా పతకాలి అసలు అది అని చెప్పేసి మేము ఆనందపడిపోతున్నాం చాలా ఆనంద సంతోషాలతో సేవ జరుగుతూ ఉంది ఒక ఆత్మీయ నాయకుడు ఉండాలి ఆత్మీయ నాయకత్వానికి అప్పగించుకోవాలి అది సరైన సేవ అనే అవగాహన నాకు కలిగి ఎంతకన్నా రోషంగా ఎంతకన్నా క్వాలిటీగా ఎవడు ఉంటాడు అని చెప్పేసి బావుగారుగా కాదక మీరు మా ఆత్మీయ నాయకులు ఇవాళ నుంచి మీకు పూర్తిగా అప్పగించుకుంటున్నారు మీరేం చెప్తే అది ఏదో రాడ్డం అని పూర్తిగా ఆయనకు అప్పగించుకుని ఆత్మీయ తండ్రిగా సువార్త చెప్పింది రక్షణ నడిపించింది సేవ అన్ని మా నాన్నగారు కనుక ఆయనే శరీర తండ్రి ఆయనే ఆత్మీయ తండ్రి కానీ నాయకుడిగా మాత్రం మీరు అని ప్రతిష్ఠించుకొని నమ్మకంగా దశ భాగమిస్తూ ఆయన అప్పగించిన ప్రతి పని నమ్మకంగా చేస్తూ ఆనందోత్సాహాలతో సాగిపోతున్నాం ఇక నేను ఏదైనా సభ పెడితే సిల్వి గారు రావాలి సిల్వి గారు సంఘంలో కోటాలు పెడితే నేనే పోవాలి సంవత్సరాలు జరిగిపోతున్నాయి పెరిశ్వాసే నెట్వర్క్ పరిచయం చేయడానికి అమెరికా నుంచి డేవిడ్ మార్టిన్ ఒక దైవజనుడు ఈయన అభిషేకాన్ని ప్రభావాన్ని భారాన్ని చూసి వచ్చాడు ఆయన దగ్గరికి ఆయన ద్వారా ఈ నెట్వర్క్ అంటే అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రార్థనలు చేసే వాళ్ళు ఉంటే బాగుంటుంది అని ఒక నెట్వర్క్ కాన్సెప్ట్ ఆయన ద్వారా పరిచయమైంది అంతకుముందు ఎన్నో ఏండ్లుగానే దైవజనులు దేశం కొరకు ప్రార్థనలు చేస్తున్నారు చేయిస్తున్నారు కానీ జిల్లాలో ఎంతమంది చేయాలి అని ఒక మంచి నెట్వర్క్ స్టైల్లో వచ్చింది అప్పుడు దానికి పెరిశ్వాస్ అనేది ఆయన ఒక సాఫ్ట్వేర్ యొక్క పేరు ఆ పేరు పెట్టారు గ్రీకు భాషది తెలుగులో సమృద్ధిని అర్థం ఇంకా దానికి ఒక మ్యాగ్జిన్ పెడితే దాన్ని రాసేది నేనే బాబు ఈ ప్రోగ్రామ్ చేయాలి పాంప్లాడ్ రాజేది నేను ఇది కాదు అది కాదండి ఏది చెప్పినా ఆయన నోట్లో మాట రావడం మాలిసే చేసేయటమే ఆయా ప్రాంతాల నుంచి దయవిజన్లు పిలిచి సెమినార్లు సూర్యపేటలో పెట్టేవారు అందరికీ మంచి మంచి హోటల్స్ అకామిడేషన్ ఇచ్చేవారు నాకు కూడా మంచి హోటల్లో ఏసీ రూములు తీసేవారు కానీ నేను స్టేజ్ దగ్గర పడుకునేవాడిని నువ్వెందుకు బాబు ఇక్కడ వెళ్ళు మంచి లాడ్జ్లో పండుకో పొద్దున్న రా మంచిగా అని పాపెంతో బతులాడేవారు బాబు అందరితో పాటు నేను కూడా వెళ్ళి పడుకుంటే ఎవరు చూస్తారు అయింది స్తోత్రపాత్ర ఎవరు నేను వెళ్ళనులే అని వారు ఎంత బ్రతిమాలినా వెళ్లకుండా ఆ మందిరంలో ఉండి అన్ని పరిచర్లు అన్ని ఏ టూ జ స్తోత్రపాత్ర మొదలకొన్న రాత్రి దాకా అన్ని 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 చేస్తూ ఉండేవాన్ని నన్ను ఒక మంచి రూమ్లో పెట్టాలి నాకు సకల సౌకర్యాలు ఉండేలా చూడాలని ఆయన ప్రేమ ఒక ఆత్మీయ నాయకత్వంలో ఉన్నాను వారి భారం అంతా నేను మొయ్యాలి అనేది నా భారం అలా నడుస్తూ ఉండేది ఇలా ఆనందోత్సాహాలతో సాగిపోతూ ఉండగా సడన్గా ఒకరోజు ఫోన్ చేసి సిల్వి అయ్య గారు ఏమన్నారంటే బాబు నేను ఇక మీదట నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను అన్నారు నా జీవితంలో నా నెత్తిన పిడుగుపడిన రోజు ఆ రోజు నేను ఊహించలేదు నేను తట్టుకోలేకపోయాను ఎప్పుడు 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 నా లైఫ్లో ఏదన్నా బావ చెబితే ఎందుకు అని అడగలేదు ఏంటి అని అడగలేదు నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను ఐఎమ్ సారీ బాబు అని పెట్టేశారు కొన్ని రోజులు నేను నా భార్య అన్నపానం లేకుండా ఉన్నాం గుండె పగిలిపోయింది ఏంటి ప్రభు దానికి ఒక సంవత్సరం ముందే నా శారీరకంగానూ ఆత్మీయంగానూ కనిపించిన మా నాన్నగారు మహిమలోకి వెళ్ళిపోయారు డాడీ చనిపోయిన తర్వాత ఇంక బావే తండ్రి ఇంకెవరున్నారు మాకు పెద్దోడి ఇంట్లో అనే ఒక తండ్రి భావనతో అంతకుముందు నాయకుడు మాత్రమే ఇప్పుడు ఇక తండ్రి కూడా అన్న ఫీలింగ్తో ఉన్నాం సడన్గా వారు ఫోన్ చేసి పొద్దున్నే బాబు ఇక మీద నేను నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను ఐఎమ్ సారీ అని పెట్టేశారు నా కింది భూమి కంపించిపోయినట్టు నా మీద ఆకాశం చిరిగిపోయినట్టు నాకు అనిపించింది నేను నా భార్య చాలా ఏడ్చాం ఏంటి ఏమవుతుందని ఈ దుఃఖంలో ఈ వేదంలో ఈ బాధలో నెలలు గడిచిపోయినాయి నెలలు గడిచిపోయినాయి అప్పటికే కొన్ని సంవత్సరాలుగా నేను రామగుండం సురేష్ అయ్య గారి పరిచయలకి ప్రసంగికుడిగా పిలువబడుతూ వాడబడుతూ వచ్చేస్తున్నాను అంతకు మించిన అనుభవ అనుబంధం ఏమీ లేదు రామగుండంలో గోదావరి వేరొక పాస్టర్ గారు వేరొక సభ కరను ప్రసంగికుడిగా పిలిస్తే ఆ మూడు రాత్రులు ఆ సభల్లో ఆఖరి రాత్రి సభకు స్థానిక సంఘ కాపర్ల ఫ్యాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడిగా సురేష్ అయ్య గారు అధ్యక్షత వహించడానికి వచ్చారు అంతకుముందు ఇప్పుడు ఆయన కొంచెం చూడలేదు వినలేదు నేను అప్పుడు అన్ని లేవు కదా పరిచయం తెలియదు ఎవరో సేవకులు ఉంటారులే స్టేజ్ మీద నేను ఎప్పుడు ఎవరితో పరిచయాలు పెంచుకోను వందలంటే వందలు చెప్పి పోతాను కనుక సరిగ్గా ప్రసంగం సమయానికి నన్ను పిలిచారు సురేష్ అయ్యి గారు నా చేతిలో మైక్ పెట్టారు వాక్య పరిచయం చేశాను ప్రార్థనలు నడిపించాను ముగిం ప్రార్థన ఎవరికో ఇచ్చారు నేను వెళ్ళిపోయి కారులో కూర్చున్నాను అందరినీ కలవాలి షేక్ హ్యాండ్లు ఇవ్వాలి వాళ్ళ అకౌంట్ నెంబర్లు తీసుకోవాలా వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోవాలా నా అకౌంట్ వాళ్ళకి ఇవ్వాలా ఇలాంటి దరిద్రం ఫస్ట్ నుంచి నాకు లేదు కనుక ఆ స్థానిక పరిచయాలు అన్నీ ఆ కన్వీనర్కి ఉండాలి నూతనకి వచ్చిన వాళ్ళు అతనికి పరిచయం ఇవ్వాలి అతని సంఘాలకు వెళ్ళాలి నాకు టచ్లో ఉండకూడదు అనే నిబద్ధత కలవాన్ని కనుక గత ఇరవై ఆరు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళినా లోకల్ పరిచయాలు నేను చేసుకోలేదు ఎప్పటికీ చేసుకోరు నేను ఇరవై ఆరు సంవత్సరాలుగా వేవేల సభల్లో వాడబడ్డాను లక్షలాది మందికి సువార్త పట్టించే భాగ్యం ప్రభు నాకు ఇచ్చారు వేలు వేలు నా చేతులతో పాపిస్ వచ్చి భాగ్యం దేవుడిచ్చాడు వందలాది మంది దేవుజన్ హస్తనిక్షేపం దేవుడి ఇచ్చాడు కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరి అడ్రస్ నేను తీసుకోవాలా ఎవరితో కాంటాక్ట్లో నేను నన్ను ఎవరు పిలిచారో ఆ ఒక్క వ్యక్తితో మాత్రమే కాంటాక్ట్లో ఉన్నాను ఈ రోజుకి ఈ రోజుకి అదొక క్రమం అదొక క్రమం అలాగే ఉన్నాను కారులో కూర్చున్నప్పుడు ప్రార్థన ఎవరికో ఇచ్చి సురేష్ గారు పరిగెత్తుకుంటూ వచ్చారు కారు దగ్గరికి నాకు ఆ క్షణం ఇంకా గుర్తే అర్థం దించి ఏంటండి అంటే మార్చిలో మాకు ఒక మూడు రోజులు కావాలి అన్నారు ఎందుకండి అంటే ఉపవాస కొట్టాల ఉపవాస కొట్టాలా ఆ ఉపవాస కొట్టాలకు దూరం నేను రాలేనులేండి అని వెళ్ళిపోతాను ఆయన వెంట పడుతున్నట్లుగా అలా కాదు పాస్టర్ గారు చాలా మంది వస్తారు కనీసం వెయ్యి మంది వస్తారు ఏ ఆబ్రా ఉపాసపారదానికి వెయ్యి మంది వస్తారా మా దగ్గర రారే అంటే నిజమే ఇంకా పైన వస్తారంటే ఆశ్చర్యపోయి అమ్మో ఏదో మంచి సేవలాగా ఉంది వెయ్యి మంది ఉపాసం రావడం అంటే చిన్న సేవ కాదయితే అని అన్ని డేట్లు ఇచ్చేసాను ఆ మూడు రోజులు నాకు ఒక రూమ్ ఇచ్చారు ఎక్కడికి వెళ్ళినంతే నన్ను ఎవరింట్లో పెడతారు వాళ్ళతో కూడా ఎక్కువసేపు మాట్లాడును నాకు ఆ రూమ్లోకి వెళ్తాను తలపేసుకొని కూర్చుంటారు మళ్ళీ లేచి బయటకు వస్తాను అంతే ఇంకా మూడు రోజులకు కూడా నా ఐదు నిమిషాలు కూడా ఆయనతో మాట్లాడాలి వెళ్ళేటప్పుడు ప్రైజ్ దాడు వచ్చేటప్పుడు ప్రైజ్ దాడు సమయానికి స్టే మీదకి వెళ్ళాను వాకింగ్ ఇస్తే వాకింగ్ చెప్పాను మళ్ళీ చురుపులో దూరపడ్డాను అలాగా మూడు నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది వారి సభలకి ప్రతి అక్టోబర్లో వెళ్తున్నాను సెమినార్లో మాట్లాడుతున్నాను ప్రతి మార్చిలో ఫిబ్రవరిలో ఉపాసపడికి వెళ్తున్నాను మాట్లాడుతున్నాను వస్తున్నాను అంతే పట్టుమని పది నిమిషాలు పిచ్చాపాటి మాట్లాడింది లేదు అయ్యగారితో వారి ప్రసంగం ఒక్కటి కూడా వినికోలేదు అప్పటికి ఇలా జరిగిపోతూ ఉండగా ఈ పిడుగులు జరిగినాయి ఆత్మీయ తండ్రిని కోల్పోయాను నాయకుడు కూడా నేను నాయకుడుగా ఉండనని అని చెప్పేశారు ఒక దిక్కు దిక్కులేను అనే దుఃఖంలో బతుకుతున్నాను అలా ప్రార్థన చేస్తూ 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 ఉండగా అప్పటికి వారి ప్రసంగం ఒక్కటి కూడా వినకపోయినా నాకు ఎవరిని నాయకులు లేరా ఇప్పుడేకా నా బ్రతుకు ఇంతేనా అని ఏడుస్తుంటే ఒక తెల్లవారుజన్న దేవుడు నాకు సురేష్ గారిని చూపించాను తెల్లవారుగానే ఫోన్ చేశాను పాస్టర్ గారు అంటే ఎప్పుడు అటు నుంచి ఫోన్ ఇస్తే నేను బయలుదేరి వెళ్ళటం తప్ప నేను చేయడం లేదు ఫస్ట్ టైం నేను చేశాను పాస్టర్ గారు చెప్పండి మనకు సోది ఇంకేం ఉండదు కదా అయ్యా ప్రైజ్లాడయా మా నాన్నగారు చనిపోయారు వారి నాకు ఆత్మీయతని చర్యలు మీకు చెప్పాను ఆత్మీయ నాయకుడు ఇప్పుడు నాకు లేరు మీ నాయకత్వానికి అప్పగించుకోవాలని ప్రభు చూపించారు నేను సిద్ధంగా ఉన్నాను అన్నాను చాలాసేపు మౌనం అయ్యగారు అయ్యారు మీరే మాకు ప్రసంగికులుగా ఉన్నారు మీరేంటి మా ఆత్మీయ నాయకత్వం ఉన్నారు లేదయ్యా నేను బాగా ప్రార్థన చేసుకునే సిద్ధపడ్డానంటే ఓ పూట సమయం తీసుకొని అయ్యారు సరే రండి పాస్ట్ గారు అన్నారు ఈ ఆరు మాసాలుగా ఉన్నటువంటి భాగం అన్ని పట్టుకొని అక్కడికి వెళ్ళి ఆయన చేతిలో పెట్టి మోకరించి ప్రార్థన చేసు చేయించుకొని నాట నుండి ప్రతి నెల నా దశమ భాగం తీసుకెళ్ళి అక్కడ పెడుతూ సిల్వి గారి దగ్గర నాయకులు ఉన్నప్పుడు వారు అప్పగించిన పనులన్నీ ఏ నమ్మకంతో చేశాను అంతే నమ్మకంతో ఇంకొంచెం ఆత్మలు ఎదుగుతున్నాం గనక ఇంకా బాధ్యతతో సురేష్య్య గారు అప్పగించిన ప్రతి పని నమ్మకంగా చేస్తూ వచ్చాను అయ్యారు ది సేవ చాలా పెద్దది వేల మంది సంఘం వందలాది మంది సేవకులు నిపుణత కలిగిన సమర్పణ కలిగిన ప్రతిష్టత కలిగిన యోజనలో ఉన్నారు అయినా వారు ఏ పని అప్పగిస్తుంది నమ్మకంగా చేశారు కొన్ని సంవత్సరాలు సెమినార్లో వాక్యం చెప్పాక అయ్యగారు మీరు బైబిల్ స్కూల్కి ఇచ్చే ప్రిన్సిపాల్గా మీరు ఉండాలి అబ్బాయి నేను అసలు బైబిల్ ట్రైనింగ్ చదవలేదు అక్కర్లేదు మన నాటైపు కాదు ఈ ఉపదేశం కావాలి ఎందుకు ఐ ఎప్పుడు మామూలుగా వచ్చి వెళ్ళిపోతానంటే కుదరదు మీరు ఉంటానంటే సెమినార్ పెడతాను లేకపోతే ఆపేస్తానన్నారు నిజంగా అన్నారో నన్ను బెదిరించడానికి అన్నారో మరి నాకు భయమీ సంబంధం నా గురించి ఆగిపోవడం ఎందుకు సరే గారు నేను ఒప్పేసుకున్నాను రెండు వేల పన్నెండు నుంచి రామకున్న బైబిల్ శబ్బనానికి నేను ప్రిన్సిపల్గా ఉంటూ ఐగారు అప్పగించిన ప్రతి పని చేస్తూ నమ్మకంగా పరిచయలు చేస్తున్నాను ఓ కుటుంబంగా అక్క బావలతో సంతోషంగా ఉన్నాం వాళ్ళు మా ఇంటికి వస్తున్నారు మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం వారి సంఘాలు నన్ను పిలుస్తున్నారు నా సంఘానికి ఆయన వస్తున్నారు ఆనందంగా హాయిగానే ఉన్నాం ఎప్పటికీ ఉంటాం అందులో డౌట్కి ఎవరికి అక్కర్లా మొన్నటికి మొన్న ఈ మధ్య కాలంలోనే ఐగారు ఫేస్బుక్లోనో ఎందులోనో ఒక మెసేజ్ పెడితే చాలామంది సహోదరులకు పంపించారు అది వందల మంది పంపించారు నాకు అందులో ఐగారు ఏమన్నారంటే ఇక మీదట ఐఎఫ్జేకి నాకు సంబంధం లేదు అన్నారు అలా ఎందుకన్నారు అని అడిగే హక్కు నాకుందా ఇన్ని వందల మంది మీరున్నారు మీరు మీరు చాలా చనువుగా గంటలు మా అన్న మాట్లాడే ఎప్పుడైనా ఒక తేలిక మాట వారి గురించి మాట్లాడానా అసలు సాక్ష్యం తెలియకుండా ఎవడు మటుగా ఊహించుకొని ఎవడు కథలు రాసేసుకుంటున్నాడు ఇలాంటి ఖాళీగా ఉన్న పని పిచ్చి పిచ్చి రాతలు కోతలు ఆగాలని చెప్తున్నాను సాక్ష్యం నేను ఇది జరిగిన తర్వాత కూడా మొన్నీ మధ్య మొన్నీ మధ్యే భావగర్నాథ్ ఫోన్ చేసి మాట్లాడి బాబు రకరకాలుగా వినబడుతున్నాయి మాట్లాడుతున్నారు అంటున్నారు చేస్తున్నారు ఎవరి పరిచయ వారిది ఎవరి దర్శనం వారిది మనం కుటుంబంగా ఎప్పటికి ఇదే ప్రేమతో ఉంటాం బాబు నువ్వు నా ఇంటికి రావాలి నేను ఏమిటి పోవాలి ఇది నడుస్తూనే ఉంటుంది అని చెప్పేసి ఈ మధ్య మొన్నే బావగారు మాట్లాడారు కాకపోతే నా దుఃఖం ఏంటంటే మరి ఏంటో దేవుని చిత్తం నాకు వచ్చిన కష్టం చాలా చిన్న వయసులోనే నేను అతిగా ప్రేమించిన మా నాన్నగారు ఆయన మంచం మీద పడిన మనిషి కాదు హాస్పిటల్స్లో గడిపిన మనిషి కాదు సడన్గా తిరుగుతా తిరుగుతానే నాకు కొంచెం నొప్పి వస్తుంది అన్నారు రెండు రోజుల్లో చనిపోయారు అన్నయ్య కంటే అక్క కంటే నాతో మా నాన్నగారికి అటాచ్మెంట్ చాలా ఎక్కువ ఒక స్నేహితుల్లాగా ఆడుకున్నట్లుగా బ్రతికేవాళ్ళం డాడీ అలా చనిపోతాను ఊహించడం కుప్పకూలిపోయాను నేను అయ్యో ఇలాగా ఏంటి ప్రభా అది జరిగిన కొన్నాళ్ళకే సిల్వి అయ్యారు ఇక మీద నేను నీకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేను బాబు ఐఎమ్ సారీ అన్నారు అది జరిగిన కొన్ని సంవత్సరాలకే అనూహ్యంగా విచిత్రంగా దారుణంగా సురేష్ గారి మహిమలోకి వెళ్ళిపోయారు దెబ్బ మీద దెబ్బ అది జరిగిన కొన్నాళ్ళకే సిల్వి అయ్య గారు ఇక మీద రయ్యంజీకి నాకు సంబంధం లేదన్నారు రెండు చేతులు రెండు కాళ్ళు విరిగిపోయినట్టు నాలుగు సంభవాలు జరిగినాయి నేను అనుకున్నాను చాలాసార్లు వీళ్ళందరూ ఇంచుమించుకుంట ఇమించగా నాకంటే మంచి ఆరోగ్యవంతులే ఇరవై ఎనిమిది సంవత్సరాలకే నాకు డయాబెటీస్ వచ్చింది పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి తిన్ తిండి తిప్పలు లేకుండా వారానికి ఐదు రోజులు నీళ్ళు తాతూ బతుకు సేవ చేస్తున్నాను అన్ని విధాలుగా నేను పూర్తిగా అలిసిపోయి ఉన్నాను నేనే చనిపోతే బాగుంటుంది కదా నాకు ఆధారము అన్నదగిన స్థాయి ఆను కొనదగిన స్థాయి పైకప్పుగా ఉండవలసిన స్థాయి వెన్నెము కొనవలసిన స్థాయి కన్నా దైవిజన్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు నన్ను విడిచిపెడుతున్నారు నేను ఇలాగా ఒంటరిగా మిగిలిపోతున్నాను తండ్రి లేడు నాయకులు లేడు ఇంకా నా జీవితంలో నేను ఇంకేమేం కోల్పోవాలో సరే అని ఇష్టం ఈ పాత్ర నాకు ఇష్టం లేదు అయినా నీ ఇష్టమే అనే గెచ్చేమనే మాదిరి నా ముందు పెట్టుకొని సరే బ్రవ్వా అని ఒంటరిగా ఏడుస్తున్నాను ఈ దశలో నాకు తోడుగా సేవలు ఉండటానికి ప్రభు ఇచ్చిన భార్య గత ఐదు సంవత్సరాలుగా క్రమక్రమంగా మలగిన దాదాపు నాలుగు మాసాలు పూర్తిగా ఆరోగ్యాన్ని కోల్పోయి మంచానికి పరిమితమైంది ఆ మంచం మీద పడుకునే పరిచయం కొరకు నా కొరకు ఏడుస్తుంది ఈ మధ్య కొంచెం లేచి నడుస్తూ ఉంది తిరుగుతుంది కానీ ఏమాత్రం స్వస్థత ఇంకా రాలేదా ఎంత తరచి చూసినా నానాటికి నా బలం నా ధైర్యం కొట్టివేయబడుతూ వస్తున్నాయి చాలా దినాల తర్వాత మనం సముకుడము సంతోషిద్దాం అనుకుంటే ఇలా బాధ పెడుతున్నాడేంటి అనిపిస్తే నన్ను క్షమించండి దేవుడిచ్చినటువంటి ఈ పెద్ద కుటుంబం తప్ప నాకు ఇంకెవరూ లేరు అనే అని నాకు నాకంత చదువు సామర్థ్యం అనుభవం ఏమీ లేవే పెద్దలు తండ్రులు నాయకులు ఏది చెబితే అలా చేయటం వచ్చు కానీ ఇప్పుడు నాకు సొంతంగా ఎలా చేయాలి నేను నాకు రాదే అనే బాధలో ఈ నెలలన్నీ ప్రార్థనలు చేస్తూ వచ్చాను నా భార్య దాదాపు నాలుగు మాసాలు మంచానికే పరిమితం అవ్వడం కరోనా విజృంభించడం రోజు దుఃఖమే రోజు బాధే రోజు అవమానమే రోజు వేదనే ఆనందపట్టడానికి ఏమీ లేదు ఒక్క పాయింట్ కూడా లేదు అయినా నా దుఃఖం మరొకరిని క్రంగా తీయకూడదని దాన్ని పంటి కిందే దాచిపెట్టుకుని ప్రతివారి బాధను శ్రమను వింటూ వారి కోసం ప్రార్థనలు చేసే బ్రతుకు మాత్రమే బ్రతుకుతున్నాను ఈ రోజున మనం చాలా దినాల తర్వాత కూడుకున్నాం గనక నా ప్రసవ వేదన మీ ముందు కొంచెం నా బాధంతా చెప్పలేను సాధ్యం కాదు కొంచెం మీ ముందు పెడుతున్నాను క్రిస్మస్ సీజన్లో ఏంటి బాధ అనుకుంటున్నారా ఈ సీజన్లోనే మరియమ్మకి యోసేపుకి ఎక్కువ నింద ఎక్కువ అవమానం ఎక్కువ కష్టం వచ్చింది ఆ గడియలు సమీపించినప్పుడు బాధ ఎక్కువైపోయింది ఏ గుమ్మానికి వెళ్తే ఆ గుమ్ములో అవమానం తృణీకారం అసహ్యం ఎవరు చేర్చుకోలేదు చివరికి సత్రములు కూడా చలవివ్వల పశువులు పాకలో చోటు దొరికింది అంతగా అవమానపరచబడిన ఫలితం లోకరక్షకుడు ప్రపంచానికి అందాడు ఈ శ్రమ ఈ బాధ ఈ నింద ఈ అవమానం తర్వాత కూడా ఒక అరుణోదయ దర్శనం ప్రజలకు దొరుకుతుంది ఒక వెలుగు ప్రపంచానికి దొరుకుతుంది ఒక నిరీక్షణ ప్రజలకు అందుబాటులో దొరుకుందని సమాధానము ఆనందము ప్రజలకు నిశ్చయంగా దొరుకుద్దని ఈ మా శ్రమ మహిమ కరమగా మారుద్దని ఒకే ఒక ఆశతో బతుకుతున్నాము ఈ నేపథ్యంలో అయబ్జ దర్శనం ఏమిటి ప్రసంగాలతో మరొక రకంగా దేశములో మహారక్షణ కార్యము జరగదని దేశములో మహారక్షణ కార్యము జరుగునట్లుగా దైవ జనులే దైవ జనులే దైవ జనులే మోకాళ్ళ మీద విజ్ఞాపనలు చేయటం ద్వారానే అది సాధ్యమని నమ్మి ప్రారంభించబడిన దైవజనుల మోకాళ్ళ విజ్ఞాపన ఉద్యమం ఐఎఫ్జే దైవజనులు ఎందుకు విశ్వాసులు వద్దా అనే ప్రశ్నకు జవాబు చాలాసార్లు దైవజనుల కంటే విశ్వాసులే బాగా ప్రార్థన చేస్తున్నారు ప్రార్థనలు చేయించుచున్న దైవజనులు తాము స్వయంగా ఎక్కువ ప్రార్థన చేయట్లేదు చేసిన తనకున్న సమస్యల మీద భారంతో చేస్తున్నారు సంఘములు ఉన్న వ్యతిరేకత స్థానికంగా ఉన్న సమస్యలు ఆ పోరాటాలు సరిపోతున్నాయి కానీ ఇవేమీ లేనట్టుగా అసలు దేశరక్షణ ముఖ్యమైనట్టుగా ఏడుస్తున్న పరిస్థితి కనబడటం లేదు ఆగస్టు పదిహేనుకు తప్ప అందుచేత నిత్యము వేరువేరు చోట్ల వేరువేరు సేవకులు వేరు వేరు సమయాల్లో ఒకే అంశం కొరకు ప్రార్థన చేసేలాగా ఈ నెట్వర్క్ని ప్రభు తయారు చేశారు ఈ మూమెంట్ని ప్రభు నిర్మించారు అందుకు ప్రభుకు ఒక స్తోత్రం చెప్తారా